Hi friends, welcome to Raj Kalyan videos. ఈరోజు మీ ముందుకు మళ్ళీ ఒక మంచి విషయాన్ని తీసుకొచ్చాను. మరి ఆ విషయం ఏంటో తెలుసుకుందామా? ఓకేనా ఫ్రెండ్స్? ఈ వేసవిలో ప్రకృతి సిద్ధంగా దొరికే అతి ముఖ్యమైన పండు ఈత పండు. ఈత చెట్లు అంటాం కదా మనం, ఈత కళ్ళు తాగుతాం కదా, ఆ ఈత చెట్టుకే ఈత పండ్లు కాస్తవి. ఆ ఈత పండ్లు ఈ యొక్క వేసవి కాలంలో ప్రకృతి సిద్ధంగా పండుతవి. వాటికి పెస్టిసైడ్స్ అంటూ ఎలాంటివి ఎవరు వేయరు. వాటంతటా అవే ఆ యొక్క ఈత ఈత చెట్లకు ఆ యొక్క ఈత పండ్లు కాస్తవి. ఇప్పుడు మనం ఆ ఈత పండ్ల గురించి తెలుసుకుందాము. నేను ఆ ఈత చెట్టును చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇదే ఆ ఈత చెట్టు. ఇక్కడ ఈత చెట్టుకు చాలా ఈతకాయలు ఉన్నవి, పండ్లు కూడా ఉన్నవి. మీకు ఆ పండ్లు చూపిస్తాను, ఆ ఈత పండ్లు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? అది అక్కడ కనబడుతున్నాయి కదా ఈత గొల్లలు, వీటిని ఈత గొల్లలు అంటారు. దానిలో ఈత పండ్లు కూడా ఉన్నవి, పండ్లు కూడా తెంపుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్? ఇవి ఈత కమ్మలు చాలా షార్ప్గా ఉంటవి. కుచ్చుకునేదంటే సుల్క్ సుల్క్ సుల్కు అంటది. కుచ్చుకోకుండా జాగ్రత్తగా ఈత పండ్లు చూపిస్తున్నాను మీకు. అవే ఈతకాయలు, ఈత పండ్లు కూడా ఉన్నవి. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఈ ఈత పండ్లు ఈత చెట్టుకు వేసవి కాలంలో కాస్తవి. చాలా టేస్టీగా ఉంటవి, చాలా తీపిగా ఉంటవి. ఓకేనా ఫ్రెండ్స్? దగ్గరకు చూపిస్తాను. ఇంకా ఈత కమ్మలు కుచ్చుకుంటావి అని చెప్పి దగ్గరికి చూపించలేకపోతున్నా, అయినా కూడా ప్రయత్నం చేస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్? దానికి కొన్ని పండిన పండ్లు ఉన్నవి, అది ఆడ కనబడుతున్నాయి కొంచెం నలుపు కలర్లో, అవి పండిన పండ్లు అట్లా ఉంటవి. ఓకేనా ఫ్రెండ్స్? నేను తెంపుకొని చూపిస్తాను. ఈత కమ్మలు చాలా షార్ప్గా ఉన్నాయి కాబట్టి కొంచెం ముందుకు వెళ్ళలేకపోతున్నాను, అయినా కూడా ప్రయత్నం చేస్తాను. మీరు నా వీడియోను చాలా మంది యూజ్ చేస్తున్నారు కాబట్టి ఎంత ప్రయత్నం చేసైనా మీకు చూపించాలనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూపిస్తున్నాను. ఈ యొక్క ఈత కమ్మలను బాగా గట్టిగా పట్టుకొని కిందికి వస్తున్నాను, వంచి దగ్గరికి వెళ్తా పోతున్నాను. ముందుగా కింద ఉన్న కమ్మకు పైన కమ్మను జోడించి ఇలా కాలుతో కింద తొక్కి పడుతున్నా. రైట్, ఇప్పుడు ఈ కమ్మను చేతితో ఉంచుతున్నా కిందికి. ఇప్పుడు బాగా కనబడుతుంది ఫ్రెండ్స్. చెట్టుకే పండ్లు తెంపి చేతితో చూపించాలనుకుంటున్నా, కానీ చెట్టుకు చూపిస్తే బాగుంటుంది కదా అని చెప్పి చెట్టుకు చూపిస్తున్నాను.
అవన్నీ పండ్లే. చేతితో చూపిస్తున్నాను ఫ్రెండ్స్, తెంపుతున్నాను ఇప్పుడు నేను. ఓకేనా? ఇలా ఉంటాయి, చాలా బాగుండేవి, లావు ఉండేవి పండ్లు. అదే ఇది తెంపుతున్నాను. ఇది ఇది కూడా పండే, నేను తెంపుతున్నాను చూడండి. ఓకే రైట్, దీని కింద కూడా ఇంకొకటి ఉంది, ఇది తెస్తాను. రైట్, ఓకే, బాగా మస్తున్నవి చూడండి ఫ్రెండ్స్. ఈత పండ్లు ఇవే. అరే కింద పడే ఒకటి అయినా మనకి ఎక్కడ పోలేదు, కిందనే ఉంది, ఏరుకోవచ్చు తర్వాత. ఓకేనా ఫ్రెండ్స్, ఇవన్నీ పండ్లే. చేతికి ముళ్ళు వస్తున్నవి, ఈత ముళ్ళు. అయినా పట్టు వదలని విక్రమార్కుడిలా ప్రయత్నం చేస్తున్నాను ఈ ఈత పండ్ల కోసం. మీ యొక్క అందరి అభిమానం కోసం వీడియో తీయడానికి ఇంతగా ప్రయత్నం చేస్తున్నాను. ముళ్ళు చూడండి ఎంత షార్ప్గా ఉంటాయి. ఈ ముళ్ళు ఇరిగితే ఎక్కిపోతాయి అంటారు, అంటే కాళ్ళకి వెళ్ళిపోతాయి లోపలికి. ఈ ముళ్ళు కూర్చుని ఎమ్మడే దాన్ని ఎమ్మడే బయటకు తీసుకోకపోతే అలా లోపలికి వెళ్ళిపోతుంటాయి కాళ్ళలోకే. కాబట్టి ఎవరైనా ఈ ముళ్ళు ఇరిగినప్పుడు త్వరగా తీసుకోండి, లేకపోతే అలా కాళ్ళలోకి ఎక్కిపోతుంటుంది. నేనైతే అన్నీ బాగానే తెంపేసుకుంటున్నాను, తెంపి జేబులో వస్తున్నాను. ఫ్రెండ్స్ అందరూ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, లైక్ కూడా చేయండి. లైక్ చేయడం వల్ల నాకు కొంత ఇంట్రెస్ట్ అనిపిస్తుంది వీడియోలు చేయాలని చెప్పి. లైక్ చేయడం వల్ల మీకు ఎలాంటి నష్టం అయితే ఏముండదు, ఎందుకంటే అక్కడ డబ్బులు ఏం ఖర్చు కావు. జస్ట్ అక్కడ కనిపిస్తున్న దాని మీద ఇలా క్లిక్ చేస్తే లైక్ వెళ్ళిపోతుంటుంది. కాబట్టి లైక్ చేయండి. మీ యొక్క లైక్సే మేము కోరుకునేది. ఈ లైక్స్ వల్ల మాకు ఏంటంటే కొంత ఉత్తేజం, అంటే ఇంకొక వీడియో చేద్దాం, ఇంకొక వీడియో చేద్దాం, నచ్చుతుంది వ్యూవర్స్ అందరికీ నచ్చుతుంది అని చెప్పి మనం ఇంకొక వీడియో చేయడానికి ఆస్కారం ఉంటుంది. దయచేసి లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాగా లోపలికి వచ్చిన చెట్టు లోపలికి ఈత కమ్మలు మొత్తం పక్క సైడ్ అనుకొని వచ్చి ఈ యొక్క ఈత పండ్లన్నీ తెంపుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, చాలా కష్టంగా ఉంది, అయినా పర్వాలేదు. ఎందుకంటే మనం ఏదైనా ఒకటి సాధించాలంటే కష్టం అనేది కంపల్సరీ ఉంటుంది. కాబట్టి కష్టానికి భయపడితే మనం ఏది సాధించలేము, ఏది ముందడుగు వేయలేము. కాబట్టి కష్టపడాలి, కష్టపడితేనే మనం ఏదైనా సాధించగలుగుతాము. ఇంకా లోపలికి ఉండేవి అది అటు సైడ్ నుంచి తెంపుదాము. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రస్తుతానికి అయితే నా జోబి నిండింది. నా ప్రస్తుతానికి నేను కొడవలు కూడా తెచ్చుకోలేదు, ఇది కట్ చేయనిక. చూద్దాం ఇరుగుతుందా, ఇరగొట్టడానికి ట్రై చేస్తా, లేకపోతే మొత్తం కాయలు తెంపుకొని వెళ్ళిపోతా. ఓ రావట్లేదు ఫ్రెండ్స్, ఇవి ఇరగొడదాం అంటే కూడా రావట్లేదు. డైరెక్ట్గా మనం కాయలే తెంపుతున్నాను నేను. డైరెక్ట్ ఇలా డైరెక్ట్ ఇలా కాయలు తెంపుకొని జేబులో పోసుకుంటున్నాను. ఇటు సైడ్ మొత్తం తెంపేశాను, గొల్ల కోసుకొని రాలేదు కాబట్టి తెంపేశాను. ఇంకొక గొల్లకు ఉన్నవి, ఆ గొల్లను కూడా అత సైడ్కి వెళ్ళి తెంపుతాను. ఓకేనా ఫ్రెండ్స్? మా ఊరు బయట కాలువ దగ్గర ఉంది ఈ చెట్టు, చాలా బాగుంటాయి ఈత పండ్లు. ఇంకొక గొల్ల ఉంది, ఒక గొల్ల తెంపేస్తే మనకు అయిపోతుంది. కోయటానికి ప్రయత్నం చేస్తే ఈ గొల్లను బాగా లావుగా బష్పి పండ్లు అంటారు దీనిని, బాగా ఉన్నవి మనకు. ఖర్జూర పండుకు కొద్దిగా సైజు తక్కువగా ఉన్నవి. చూడండి ఫ్రెండ్స్ ఎంత లావు ఉన్నవి కదా, చూస్తున్నారు కదా. ఓకేనా ఫ్రెండ్స్? నేను ఇంటి నుంచి కొడవలు తెచ్చుకోలేదు, కొడవలు తెచ్చుకోలేదు కాబట్టి ఇప్పుడు ఒక మంచి ఐడియా వచ్చింది. ప్రకృతిలోనే మనకు చాలా ఆలోచన చేస్తే చాలా ఉంటవి. ఇంటికాడ నుంచి కొడవలు లేకపోయినా ఇక్కడ మనకు తాటి రంపం అంటారు, తాటి చెట్లకు రంపాలు ఉంటవి. తాటి రంపం తేలాడుతున్నా ఇక్కడ నేను. ఇక్కడ ఒకటి ఉంది ఫ్రెండ్స్, ఇవే తాటి రంపాలు. దీంతోనే కోత మనం ఇప్పుడు పోయి గొల్లను కోసుకొని వస్తుంది. ఆలోచిస్తే మనసుంటే మార్గం ఉంటుంది అంటారు కదా, ఆలోచన చేస్తే నాకు ఇప్పుడు ఈ తాటి రంపం గుర్తొచ్చింది. ఈ తాటి రంపంతోనే మనం ఈత గొల్ల కోసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? చూద్దాం, ట్రై చేద్దాం. కాకపోతే ఇంటికి వెళ్ళి మళ్ళీ కొడవలు తీసుకొచ్చాను సరే కోసేదే, తగ్గేదే లేదు, తగ్గేదే లేదు ఫ్రెండ్స్, తగ్గేదే లేదు అంటున్నా. ఇప్పుడు వచ్చాం మళ్ళీ ఈత దగ్గరికి. ఓకేనా? ఇప్పుడు ఆ గొల్లను కోయాలంతే, ఈత గొల్లను కోసి మీకు చూపిస్తా. ఓకేనా ఫ్రెండ్స్? ఒక్కనే వచ్చాను, వీడియో తీయడానికే లేదు కాబట్టి కోసిన తర్వాత చూపిస్తా మీకు. ఓకేనా? గొల్ల చూపిస్తా కోసి. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి రంపంతో ఈత గొల్ల కోసిన. చూడండి ఫ్రెండ్స్, కాయలు ఎలా ఉన్నాయి, ఫుల్ చెమటలు. ఏదైనా చెమట చిందిస్తేనే మనకు విజయం సాధిస్తాము. ఓకేనా ఫ్రెండ్స్? కాయలు చాలా లావుగున్నవి, ఖర్జూర పండ్లలాగా ఉన్నవి. ఆలోచన చేస్తే తాటి రప్పంతో మనం ఈత గొల్ల కోసేసాం. ఓకే ఫ్రెండ్స్, thank you. చూడండి, మీరు ఎప్పుడైనా ఈత పండ్లు తిన్నారా? ఇలాంటి ఈత పండ్లు తీసుకొచ్చుకున్నారా? ఈ యొక్క ఈత పండ్లు అమ్మి కూడా మేము డబ్బులు సంపాదించే వాళ్ళము ఒకప్పుడు, ఒక పది పదహైదు ఏళ్ళ క్రితము. ఒక గ్లాస్ వచ్చేసి చిన్న గ్లాసు పది రూపాయలు ఉంటుండే, పెద్ద గ్లాస్ అయితే ఇరవై రూపాయలకు అమ్ముతుంటిమి. పెబ్బేరు పోయి అమ్ముతుంటిమి ఎక్కువగా ఈత పండ్లు.
చూడండి ఫ్రెండ్స్, భలే ఉంటవి. మేము అన్ని ఈత చెట్లు ఏమైనా చూసి మొత్తం ఈత గొల్లలు కోసుకొచ్చి ఒక దగ్గర పెట్టి మొత్తం మాయిన తర్వాత తీసుకుపోయి అమ్మేవాళ్ళము.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే రాజ్ కళ్యాణ్ వీడియోస్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.